ఏ కాదు సార్, నేను నార్మల్గా తీసుకుంటున్నా.
అధిరథ మహారందరూ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటా ఉన్నాం, తెలియజేస్తా ఉన్నాం. అలాగే ప్రింట్ భాగంలో ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి వారిని కూడా వారి స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఇంతియాజ్ భాయ్.
మున్సిపల్ చైర్మన్లు గౌరవనీయులు శ్రీమతి మనోరమ వెంకటేష్ గారు, అలంపూర్ మున్సిపల్ చైర్పర్సన్ పెద్దలు అయితే ఎంపీపీ ప్రహ్లాద్ రెడ్డి గారు, వారిని కూడా స్టేజ్ ముందు భాగాన వారు కేటాయించిన స్థానాల్లో ఆసీనులు కావాలని కోరుతా ఉన్నాం. అలాగే గౌరవ
మన మీ అందరి అనుగ్రహంతో ఖచ్చితంగా మన నవీన్ కుమార్ రెడ్డికి గెలుపొంది మీరందరూ కూడా సహకరిస్తారు. ఉంది. ఇది అల్లంపూర్ ద్వారా స్టార్ట్ చేయడం జరుగుతుంది. గద్వాల నుండి వనపర్తి నుండి ఈ మూడు కాన్స్టిట్యున్సీలో కూడా ఖచ్చితంగా మీరందరూ కూడా అండగా ఉండాలని మరొకసారి రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గద్వాల ఎమ్మెల్యే గారు దయచేసి రావాల్సిందిగా.
నవీన్ కుమార్ రెడ్డి గారి ఎన్నికల సారథ్య బాధ్యతల్ని మన పార్టీ అధినేత కేసీఆర్ గారు హరీష్ రావు గారికి అప్పగించడం జరిగింది. రాత్రి ఆ సమావేశమైంది. ఈ ఎన్నికకు హరీష్ రావు గారు ప్రత్యేకమైనటువంటి బాధ్యులుగా ఉంటారు. ప్రతిరోజు ప్రతి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఓటర్లతో, నాయకులతో వారు టెలిఫోన్ ద్వారా కానీ కాన్ఫరెన్స్ ద్వారా కానీ మాట్లాడుతూ ఉంటారు. సమావేశాలు కూడా నిర్వహిస్తారు. మనల్ని కూడా వచ్చి కలుస్తారు. మీ అందరితో నేను చేసే విజ్ఞప్తి ఒకటే, ఇంతకుముందు సోదరులు చెప్పినట్లు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో స్థానిక సంస్థల ఓటర్ల సంఖ్య సుమారు 1439 ఉంది. అందులో కొద్దిమంది దురదృష్టవశాత్తు చనిపోయిన వాళ్ళు ఉన్నారు, వివిధ పార్టీల వాళ్ళు. సంఖ్యాపరంగా ఆనాడు మన పార్టీ బీఫామ్ మీద గెలిచినటువంటి వాళ్ళ సంఖ్య ఈ మొత్తంలో 1050. అంటే మనకు అవతలి వాళ్లకు దరిదాపుల్లో కూడా సంఖ్యలో వాళ్ళు చేరువలో లేరు. మధ్యలో మొన్న శాసనసభ ఎన్నికలప్పుడు కానీ అంతకుముందు కానీ అడపాదడపా కొద్దిమంది పార్టీ మారినటువంటి వాళ్ళ జాబితా తీసుకుంటే కూడా ఇప్పటికీ మనం సుమారు 870 దాకా మనమే ఉన్న వాటిలో చనిపోయిన వాళ్ళు చనిపోగా, అంటే ఏకపక్షంగా ఉంటుంది ఎన్నిక.
కాకపోతే ఈ ఎన్నికల్లో ఏదో చేయొచ్చు, గోల్మాల్ చేయొచ్చు, మొత్తం డబ్బులు ఉన్నాయి మేము కొంటాం అనేటువంటి ఒక దురహంకారాన్ని ఇలా కాంగ్రెస్ తాము పెట్టినటువంటి అభ్యర్థి ద్వారా ఒక వెకిలి ప్రయత్నం చేస్తూ ఉంది. అది ప్రజాస్వామ్యానికి అవమానం, సిగ్గుచేటైతుంది. ఈ ఎండల భూమికి ఇబ్బంది పడే బదులు 4 రోజులు సలహా ఉండేస్తే మంచిదే కదా. ఒక దూరం కూర్చొని శిక్షణ శిబిరంలాగా రాజకీయ ఉపన్యాసాలు ఎట్లుండాలి, అంశాలు ఎట్లుండాలి, ప్రజాజీవనం ఎట్లుండాలి, స్థానిక సంస్థల పనులు విధులు ఎట్లుండాలి, చట్టసభల విధులు ఎట్లుండాలి, వీటి మీద దినామో గంట సేపు ట్రైనింగ్ లాగా పెట్టుకుంటే బాగుంటుంది కదా. బాగుంటుందా? చప్పట్లు కొట్టండి, బాగుంటుంది అంటే మరి. అట్లా కొంత ఒక పునశ్చరణ తరగతుల్లాగా పెట్టుకొని ముందుకు పోదాం. మన వాళ్ళందరూ గట్టిగా ఉన్నారు, గట్టిగానే ఉంటారు. అవతల వాళ్ళు వాళ్ళు చేసే వెకిలి ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాలు చేస్తారని అప్రమత్తం చేయడానికే నేను చెప్తున్నా. వాళ్ళకు విజ్ఞానాన్ని ఏలుపెట్టే ప్రయత్నం చేస్తారు కానీ గద్వాల అలంపూర్లో ఇట్లా ఏలుపెట్టడానికి కూడా వాళ్ళకి చేత కాదు. పెడితే కాలిపోతుంది ఏలు వాళ్ళకు. అట్లా ఓట్లను కొనుక్కునే ప్రయత్నం చేసిన ఆయనే ఇలా కాలం కలిసి వచ్చి ఇంకో ధోరణి కూర్చున్నారు. అది విజయవంతం అవుతుంది అనుకొని కింది స్థాయిలో కూడా ఏదో ప్రయత్నాలు చేయబోతున్నారు. సాధ్యం కాదని మనం నిరూపణ చేయాలి. అది నేను మీకు చేసే విజ్ఞప్తి. స్వచ్ఛందంగా ఉన్నారు, ధర్మబద్ధంగా ఉన్నారు, ప్రజాస్వామ్య ప్రక్రియ సజావుగా జరగాలని ప్రజలు కోరుకుంటున్నారని మనం రుజువు చేయాలి. భారీ సంఖ్యలో ఉండి కూడా ఫలితం రాకపోతే అది నగుబాట్ల పాలవుతుంది. మనకు కాదు, ప్రజాస్వామ్యానికి నగుబాట్ల పాలవుతుంది. మనం ఇవాళ 10 ఏళ్ల కాలం, సుమారు 9.5 ఏళ్ల కాలం మనం చాలా పనులు ప్రజలు కోరినవి, ప్రజలు కోరనివి, మనం ముందు చూపుతో చేసినవి చాలా చేసినాం. వాటి ఫలితాలు అనుభవించిన ప్రజలు సైతం ఈరోజు నిజమే ఇవన్నీ బాగున్నాయి, వచ్చినవి నిజమే, కానీ ఇంకేమో కొత్తగా వస్తాయని ఆశపడి మేము భంగపడితే కదా, మేము మోసపోతుంది కదా, మమ్మల్ని దగా చేసేది కదా, ఇన్ని తప్పుడు వాగ్దానాలు చేసి మమ్మల్ని నిండా ముంచేది కదా అని చెప్పి రోజు వేల మంది రైతులు మాట్లాడుతూ ఉన్నారు. వీడియోలోని కూడా మనకు వస్తామని చూస్తా ఉన్నాం. ఎండిన పంటలతోన ఒట్టిపోయిన పంటలను అంటుపెట్టి ఆ దుఃఖంతో పాటు వాళ్ళు కూడా వీడియోలు చేసి పెడుతున్నారు, శపిస్తున్నారు, నిందిస్తున్నారు ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధినేతల్ని, అనరాని మాటలు అంటున్నారు రైతులు. వాళ్ళ ఆగ్రహం అట్లా ఉంది. ఇది ఎవరు పురుగొల్పిందో ఉసిగొల్పిందో కాదు, స్వచ్ఛందంగా ప్రజల నుంచి వచ్చేటువంటి ఒక నిరసన, ఒక వ్యతిరేకత మనకు అనిపిస్తుంది. కేవలం 3 మాసాల లోపలనే, ఒక ప్రభుత్వం ఎన్నికైనా 3 మాసాల లోపలే ఇంత వ్యతిరేకతను కూడబెట్టుకున్న తొలి ప్రభుత్వం వాళ్ళ రాష్ట్రంలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో ఎప్పుడు కూడా ఇట్లా లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళు తర్వాత ఎన్నికలు దగ్గర పడ్డప్పుడు కొంత వ్యతిరేకత అనిపించే.
మన మీద వ్యతిరేకత రానికే 10 ఏళ్ళు పట్టింది, కానీ ఇలా కాంగ్రెస్ మీద వ్యతిరేకత రానికే 3 నెలలు కూడా సరిపోలే, నెల నెల 15 రోజుల లోపల వ్యతిరేకత వచ్చింది. అది ప్రజలు స్వచ్ఛందంగా ఎలా గ్రహించిండ్రు, అయ్యో మేము మోసపోతుంది కదా, భంగపడుతుంది కదా, ఇంత అన్యాయం అయిపోతుంది కదా అని చెప్పి వాపోతున్నారు.